హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ రీసెంట్గా NDA ప్రభుత్వానికి సంబంధించి ఒక అలెజెడ్లీ భారీ కుంభకోణాన్ని బయటపెట్టినట్లుగా అయింది. వాళ్ళు పేల్చినటువంటి బాంబు అనుకోవచ్చు దీన్ని, అది అదానీ మీద, సెబీ చీఫ్ మీద కావడం విశేషంగా మారింది. సాక్షాత్తు స్టాక్ మార్కెట్ నియంత్రణ సంస్థగా ఉండే సెబీ చైర్పర్సన్ మాధబీ పురి బోచ్కి ఆమె భర్త ధవల్ బోచ్ మీద హిండెన్బర్గ్ తీవ్ర ఆరోపణలు చేసింది. అదానీ ఆర్థిక అవకతవకల మీద లోతుగా విచారణ జరిపేందుకు సెబీ పెద్దగా ఆసక్తి చూపించట్లేదన్న అభిప్రాయం వ్యక్తం చేసింది. రీసెంట్ గా విడుదల చేసిన నివేదికలో హిండెన్బర్గ్ ఏమందంటే, బెర్ముడా అట్లాగే మారిషస్ లో అదానీ గ్రూపు డొల్ల కంపెనీల్లో మధాబీ దంపతులకు వాటాలున్నాయి. ఆ కంపెనీల్లో వారిద్దరూ కోట్ల డాలర్ల మేర పెట్టుబడులు పెట్టారు. పెట్టుబడులకు భారత్లో ఎన్నో మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, కానీ ఏరికోరి పన్ను ఎగవేతదారుల స్వర్గధామంగా పేరున్న దేశాల్లో అది అదానీలకు చెందినటువంటి డొల్ల కంపెనీల్లో పెట్టుబడులు పెట్టడం ఆశ్చర్యకరం. అదానీ ఆర్థిక అవకతవకల్లో ఏకంగా సెబీ చీఫ్ భాగస్వామిగా ఉన్నారు. అందుకే ఈ అంశం మీద లోతుగా విచారణ జరిపేందుకు సెబీ వెనకడుగు వేసింది. అదానీ విదేశీ నిధుల మూలాల మీద సెబీ విచారణ తేల్చేదేమీ లేదంటూ అప్పట్లో సుప్రీంకోర్టు కూడా ఆక్షేపించినట్టు సంగతి మనకు తెలిసిందే. అయితే దీనికి సంబంధించి మరిన్ని అంశాలు మనం ఒకసారి చూస్తే, తమ మీద వచ్చిన ఆరోపణలు ఖండిస్తూ సెబీ చీఫ్ మాధబీ బచ్ చేసిన ప్రకటన సంక్లిష్ట ప్రశ్నలు లేవనెత్తుతోందని అమెరికాకి చెందినటువంటి షార్ట్ సెల్లర్ హిండెన్బర్గ్ పేర్కొంది. సెబీ చీఫ్ స్పందన మీద రీసెంట్ గా మరో సోషల్ మీడియా వేదికగా స్పందించింది. మరోసారి మాధబీ స్పందనలో ఆమెకు బెర్ముడా, మారిషస్ ఫండ్స్ ఉన్నాయనే విషయం తెలుస్తోందని పేర్కొంది. దీంతో పాటు ఆ ఫండ్స్ ని ఆమె భర్త ధవల్ మిత్రుడు నడుపుతున్న విషయం కూడా తెలియదని పేర్కొంది. ప్రస్తుతం అతను అదాని గ్రూప్ లో డైరెక్టర్ గా పనిచేస్తున్నారని వెల్లడించింది. అదాని విషయంలో దర్యాప్తు చేసే బాధ్యతను సెబీకి అప్పచెప్పింది. వాటిల్లో బచ్చ పర్సనల్ పెట్టుబడులు, ఇతర స్పాన్సర్లకు సంబంధించినటువంటి నిధులు ఉన్నాయని తెలిపింది. ఇది విరుద్ధ ప్రయోజనాల అంశం కిందకు వస్తుందని ఆరోపించింది. సెబీ నియామకంలో ఆమె రెండు వేల పదిహేడులో స్థాపించిన కంపెనీలు నిద్రాణం అయ్యాయని పేర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె భర్త సదరు కంపెనీల బాధ్యతను స్వీకరించారని వెల్లడించింది. ఆ కంపెనీ ఇప్పటికీ మాధవి సొంత కంపెనీగానే హిండెన్బర్గ్ పేర్కొంది. కన్సల్టింగ్ రెవెన్యూ అని సంపాదిస్తున్నట్టుగా వెల్లడించింది. మాధవి పురి బచ్ మీద హిండెన్బర్గ్ రీసెర్చ్ సంచలన ఆరోపణలు చేసింది. అదానీ గ్రూప్ సంస్థల షేర్ల విలువలు కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్స్ లో మాధవి పురి, ఆమె భర్త వాటాలున్నాయని హిండెన్బర్గ్ ఆరోపించింది. అదానికి చెందిన మారిషస్ ఆఫ్షోర్ సెల్ సంస్థల వివరాలను తెలుసుకోవడంలో సెబీ ఆసక్తి చూపించుకోవడంతో పాటు ఆశ్చర్యానికి గురి చేసిందని పేర్కొంది. ఈ ఆరోపణల్ని సెబీ చైర్పర్సన్ మాధవి పురి బచ్ ఖండించారు. హిండెన్బర్గ్ ఆరోపణలు ఖండిస్తూ మాధవి, ఆమె భర్త ధావల్ బచ్ ఒక ప్రకటన కూడా చేశారు. హిండెన్బర్గ్ ఆరోపణలు అర్ధరహితమని, ఎలాంటి నిజాలు లేవని అన్నారు. మా జీవితం ఆర్థిక అంశాలు తెరిచి ఉండయని అదానీ గ్రూప్ మీద సెబీ విచారణ జరిపిన తర్వాత హిండెన్బర్గ్ కి షోకాస్ నోటీసులు కూడా జారీ చేసింది. దీనికి ప్రతిస్పందనగా మా వ్యక్తిగత హననానికి సంస్థ పాల్పడడం చాలా బాధాకరం అంటూ పాపం వాళ్ళు చాలా బాధపడ్డారు. అయితే NDA కి ఒక పెద్ద కుంభకోణం, పెద్ద ఖేల్కతం వ్యవహారం ఇది అంటున్నారు విశ్లేషకులు.